రీసెంట్గా ఎప్పుడు ఎమోషనల్ అయినావు చందు? ఎప్పుడు ఏడ్చినావు రీసెంట్గా?
జూన్ ట్వంటీ సిక్స్ అన్న.
ఎందుకు?
నా బర్త్డే అంటే నాకు ఇష్టం ఉండదు అన్న,
ఏ ఎందుకు?
నచ్చదు. ఎందుకు
ఏంది విచిత్రం, బర్త్డే అంటే నచ్చకపోవడం
నచ్చదన్న? ఎందుకు అది మళ్ళా సస్పెన్స్ ఏందో కానీ బర్త్డే కేక్ కారణం ఏం లేదన్న.
కారణం ఏంటి?
ఆ టైంలో ఫుల్ ఎమోషనల్ అయిపోతుంది అన్న. మనం నా బర్త్డే రేపు వస్తుందంటే రేపు మొబైల్ ఆఫ్ చేస్తాను, ట్వంటీ ఫిఫ్త్ మొబైల్ ఆఫ్ చేస్తా, ట్వంటీ సెవెంత్ ఆన్ చేసుకుంటా.
ఉంటుంది ఏదో ఒకటి.
ఏం లేదన్న దానికి ఇంత సెలబ్రేషన్ చేసుకోవాలి ఇప్పటికి పుట్టినప్పటి నుంచి చేసుకోవడం ఎందుకు ఎందుకు అన్న బాధ వచ్చేస్తుంది అట్లా.
ఓకే, బర్త్డే రోజు ఎందుకు ఏడవడం?
ఏం గుర్తుకు రాదు, బట్ ఏడుస్తా, ఏం గుర్తుకు రాదు మైండ్లో, ఇంత కూడా గుర్తుకు రాదు ఏదిగా. ఒక వన్ టూ అవర్స్ అట్లనే ఉండిపోతా డైరెక్ట్, లేకపోతే వన్ డే మొత్తం అట్లనే ఉండిపోతుంది తినకుండా చేయకుండా.
లాస్ట్ ఎప్పుడు ఏడ్చినావు?
జూన్ ట్వంటీ సిక్స్
సంతోషంగా చెప్పిందల్లా నమ్ముతున్నాను, కవర్ చేస్తున్నావా లేదంటే నిజాలే?
అంత లేదన్న, నిజాలు చెప్తేనే ఇవాళ రేపు అబద్ధాలు కూడా అవుతున్నాయి. అవి అబద్ధాలు చెప్తే ఇంకా అబద్ధాలు వస్తాయి
నిజాలని ఇప్పటిదాకా నేను ఎక్కువ ఉల్టా సీదా క్వశ్చన్లు అడగలేదు.
అన్న.
నాకు ఒక్క విషయంలో డౌట్ వచ్చినా నేను ఉల్టా సీదా అడిగేది అడుగుతా.
అవునన్న,
నేను ఏమంటున్నా చదువు, బర్త్డే రోజు ఎందుకు ఏడుస్తు అంటే బ్యాక్ ఎండ్ లో ఏదన్నా దానికి ఏదన్నా ఉందా, లేదంటే ఎవరన్నా అమ్మాయి ఆ టైంలో మోసం చేసిందా, ఏంటి
ఆ టైంలో
కారణం ఏంటి దానికి? నాకు ఆన్సర్ కావాలి. అది దొంగ తిరుగుడు మాటలు దానికి. బర్త్డే రోజు చెప్పాలి, హండ్రెడ్ పర్సెంట్ అది కావాలి.
చెప్పాలన్న దానికి ఓకే నా పాస్ట్ ఉందన్న నాకు ఒక తన వల్ల ఒక ట్వంటీ ఫిఫ్త్ రేపు నా బర్త్డే అంటే ట్వంటీ ఫిఫ్త్ నాతో మాట్లాడింది కాల్, నైట్ మాట్లాడింది. అయితే ఏం మనకేం చెప్పలేదు, ఇట్లా అట్లా అని కూడా ఏం చెప్పలేదు. మార్నింగ్ అలా చనిపోయింది అమ్మాయి. So night birthday cake cut చేపించింది. మార్నింగ్ వద్దే వద్దన్న, ఫస్ట్ టైం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత అట్లా నేను కేక్ కట్ చేయడం అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అప్పుడు కేక్ కట్ చేసిన. సో మార్నింగ్ కల్లా అమ్మాయిని ఓడగొట్టుకున్నా. తర్వాత అసలు నచ్చలే అన్న. ఆ టెంపుల్ పక్కన ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది మా దగ్గర, దేవుని నమ్ముకున్న అమ్మాయిని నమ్ముకున్న ఆ టైంలో అట్లా జరిగిపోయింది ఆ టైంలో ఇక. సో కోలుకోలేను వన్ టూ ఇయర్స్ వరకు.
ఏమైంది అమ్మాయికి? ఏమైంది
ఏమైందో తెలియదు అన్న ఇప్పటికి కూడా. సో నేను సర్చింగ్ చేస్తూనే ఉన్నా, ఇంట్లో వాళ్ళు కూడా వద్దని చెప్పారు, అడిగి స్టాప్. ఎందుకంటే ఇవాళ రేపు రోజులు బాగాలేవు, ఏ టైంలో ఎవడు ఉంటాడో తెలియదు. కళ్ళు మంచిగా మందివి, మంది కళ్ళల్లో పడకు.
ఏంటి నీకు సడన్ అమ్మాయి మార్నింగ్ ట్వంటీ ఫిఫ్త్ రోజు నీకు కేక్ కట్ చేయించేది అంతా చేసి టక్మన్ నీ బర్త్డే రోజు నువ్వు మంచి మూడ్లో ఉన్నప్పుడు నీకు ఎట్లా తెలిసింది అమ్మాయి చనిపోయింది?
నా ఫ్రెండ్ కాల్ చేసి ఉన్నా, ఏడున్నావు ఏం చేస్తున్నావు అంటే తింటున్నా అని చెప్పిన. సో నైట్ మాట్లాడిన అమ్మాయి పొద్దున్న వచ్చి మమ్మీని కలుస్తా అని చెప్పిందంట. నేను కాల్ మాట్లాడే, మమ్మీ కాల్ మాట్లాడింది. మార్నింగ్ టైంలో అట్లా జరిగిపోయే వరకల్లా మమ్మీ ఇస్తాను నేను ఇస్తాను, అన్నయ్య వాళ్ళు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు కాల్ చేసి ఏడున్నావు ఇంటికన్నా ఉండు, నేను వస్తున్నా నేను వస్తున్నా నేను వస్తున్నా. వచ్చినాక వాళ్ళు నాకు సర్ది చెప్తారు, ఎక్కడ పోకు, ఏం కాదు నేను ఉన్నాం చూసుకొని, ఏం భయపడకు అని. సో నా వరకైతే రాలేదన్న నా ప్రాబ్లం, ఎవరైతే తీసుకురాలేరు, అక్కడ నుంచి ఏం ప్రాబ్లం రాలేదు. ప్రజెంట్ అయితే బాగానే ఉన్నా.
ఎన్ని ఇయర్స్ లవ్ అది?
సెవెన్ అన్న, నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నా.
సెవెన్ ఇయర్స్. Seven years love. ఏమైంది అనుకుంటున్నావు అమ్మాయికి? నీ వల్ల ఏమైనా ప్రాబ్లం అయిందా?
ఫ్యామిలీ వాళ్ళ అన్న, ఫ్యామిలీ వల్ల పక్కా
అంటే నీ నీ సబ్జెక్ట్ తీసుకొని ఏమైనా ప్రెజర్ చేసిర్రా?
పక్కా అదే అన్న నా సైడ్ నుంచి. కానీ నా వరకైతే రాకుండా అయితే చేసిర్రు. నాదైతే ఎప్పుడో మంచిగా నా వరకైతే వచ్చి ఉన్నది ఖచ్చితంగా. నన్ను బయటికి మెన్షన్ చేయకుండా బయట బయట క్లోజ్ చేసుకోరు అంత ఉంది ఉంటుంది. కానీ ఇక పొలిటికల్ ఎటు చూసుకున్నా ఇక ఒక ఆడపిల్ల మంచిగా ఆస్తి ఉంటుంది, ఒకతే అమ్మాయి ఇంట్లో
కానీ అమ్మాయిని బోడగొట్టుకున్నారు కదా, సరే అది ఏదైనా కావచ్చు. సెవెన్ ఇయర్స్ లవ్ అంటే నాకు తెలిసి జీవితాంతం ఉండిపోతుంది మన అట్లా మా
అంతే అన్న. అది ఇక పొడగొట్టుకుందాం లేదా రావాలి పడ
ఎవ్రీ ఇయర్ ఇది. అంటే ఇక్కడ బర్త్డే చేసేటప్పుడు ఏమన్నా పిక్స్ ఇంటికి వెళ్ళి ఎందుకు కలుస్తున్నావు అనే ప్రెజర్ వచ్చింది అనుకుంటున్నావా? ముందు నుంచి ప్రెజర్ ఉందా నీ వల్ల అమ్మాయికి?
ఏం లేదన్న, ముందు నుంచి ఏం లేదు. కానీ అదే రోజు ఆ నైట్లలో ఏమైందో మనకు కూడా తెలియదు ఇప్పటికి కూడా. సో అమ్మాయికి ఫోన్ ఇవ్వడం కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు క్రియేట్ ఎట్లా చేసారంటే, నేనే ఇప్పించిన ఫోను మా దగ్గర ఉండాలి, నేను రిసీవ్ ఎట్లా చేసుకుందాం అనుకున్నా, నా పిఎస్ నుంచి అట్లా దూరం అయిపోయింది ఫోన్ కూడా. సో నేను కనుక్కుందాం అనుకున్న ఫోన్ నుంచి ఫోన్ కూడా రాకుండా అయిపోయింది. అమ్మాయి కూడా కొట్టుకున్నా, ఫోన్ కూడా కొట్టుకున్నా.
ఆ పెయిన్ అనేది బాగుంటుంది కదా అది,
ఉంటుందన్న ఇక
ఎందుకంటే ఫస్ట్ లవ్ కదా. గోడలు గీడలు ఏమైనా గుద్దుతావా ఫ్రస్ట్రేషన్ వచ్చి?
ఏం లేదన్న, నేనే కొట్టుకుంటా.
ఏమనుకుంటావు ఎప్పుడన్నా దేవుణ్ణి అడిగినావా, ఇంత నమ్మినా కదా నిన్ను,
చాలా పోలేదన్న టెంపుల్కి, ఒక టూ ఇయర్స్ పోలేదు. అమ్మవారి పైన కోపం నాకు అట్లా, నేను నమ్ముకొని వచ్చిన నీ కాడికి, నా అనుకుంది నాకు దక్కకుండా చేసినావు అని. ట్వంటీ ఫోర్ అవర్స్లో జరిగిపోయింది అన్న ఎక్కడిదక్కడ.
నేనే కేసు ఏం కాలేదా?
ఏం కాలేదన్న. తను ఆ టైంలో అన్మ్యారీడ్ ఆ పిల్ల కూడా, ఆ టైంలో కూడా మనం ఆడికైనప్పుడు కష్టం చేస్తారు. ఇంట్లో వాళ్ళకి వెళ్ళకుండా కళ్ళు మూసి ఇంట్లోకి వెళ్ళి పారిపోయి తను ఎక్కడ కష్టం కాలుతుందో అక్కడ కూర్చుంది ఎదురుగా. నేను నా ఫ్రెండ్ కూర్చున్నాం, అయిపోయిందాక అక్కడే కూర్చున్నాం. మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ కష్టం చేసింది.
సారీ యాక్చువల్లీ, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ నేను చేయకపోవచ్చు, కానీ చూసిన అనుభవాలు గొప్పవి కదా, అందుకు అడిగినది.
అన్న అట్లా ఏం లేదన్న.
ఎందుకంటే నాకు పిల్లలతో బాగా ర్యాప్ ఉంటుంది, నేను అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటా కాబట్టి అందుకు అడిగిన.
అన్న
అంటే ప్రతి బర్త్డే రోజు అంటే బర్త్డే అనేది చాలా మంది పండగలా జరుపుకుంటాం ప్రతి ఒక్కరు.
సంతోషమన్న వాళ్ళకి ఒకటి అదొకటి బ్రాండ్ అనుకోరాదు, నా బర్త్డే వస్తుందంటే లేదు నేను పుట్టిన రాబోయే ఆ రోజు అన్న.
అప్పటి నుంచి బందా మొత్తం బర్త్డేలని.
క్లోజ్ అన్న, ఎప్పటి నుంచో క్లోజ్. తను వచ్చినప్పుడు కొంచెం ఉంది నాకు నేను అన్నట్టు ఒక బతికిన ఒక రోజు, ఒకటే రోజు, ఒక రోజు ఒక రోజు ఒక వన్ అవర్ బతికినాను అట్లా. తర్వాత మొత్తం
ఎలాంటి సందర్భాలలో గుర్తుకొస్తుంది ఇప్పుడు?
బర్త్డే అన్న అదొకటే అన్న.
ఎందుకంటే అదే రోజు నేను నెక్స్ట్ డే నేను పుడుతున్నా అంటే బతికినోడు చంపినట్టున్న పరిస్థితి ఆ రోజు నాది.
ఎన్ని రోజులు అయింది బయటికి రావడానికి దానిలోకి?
టూ ఇయర్స్ అన్న ఇంట్లో వాళ్ళకి కూడా వారిపోయినా. బయట ఎక్కడో ఉండి మేస్త్రి పని చేసిన, కూలి పని చేసిన, తిండి తికన లేకుండా ఉన్నాం. ఎవరు కావాలి చేసినా తిన్నారా బాయ్, తాగినారా బాయ్, మనిషి ఉన్నా చెప్పాలన్న అట్లా తప్పదు. వేరే నోపియాలి వాళ్ళని చూడాలంటే మమ్మీ కాల్ చేసి కూడా అదే చెప్తాను, తిన్నా మంచిగానే ఉన్నా, ఏం చేస్తున్నావు గట్టిగా మాట్లాడతా. ఫోన్ కట్ చేస్తే నాది నాకు తెలుస్తుంది. తర్వాత మమ్మీ ఉంటుంది ఇంటికి రా, ఇంకెన్ని రోజులు ఉంటావు బయట, ఏం చేస్తావు అది డాడీ ఏడుతున్నావు అట్లా. డాడీ ఏడుతున్నా అని చెప్పి నేను ఇంటికి పోతే ఎవరు చూస్తారని ఆ టైంలో మమ్మీ చూస్తుంది. మమ్మీ పోయినాక ఏం తీసుకుంటే నాకే తెలియదు ఆ టైంలో.
ఓకే, వెళ్ళొచ్చు, అక్కడ దాకా చూసి వచ్చినావు.
పోయినా నా తప్పదు, పోవాలి ఆ టైంలో. ఇక
ఓకే, నీ ఫ్యాన్స్కి ఏం చెప్తావు చందు?
ఫ్యాన్స్కి ఏంలా అన్న, నేను మంచిగా ఉంటే అందరిని నవ్విస్తా అంతే ఇక.
ఓకే, నీ లైఫ్ ఇట్లుంది, నీ ఫ్యాన్స్ కూడా నువ్వు ఉన్నట్టే ఉండొచ్చు కదా, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు? నీ బోనాలు రాగానే ఏ బోనాల పండుగ అవుతుందిరా బాయ్, వచ్చేస్తున్నా వస్తున్నా అంటే ఇట్లాంటి బిల్డప్ కొడతారు కదా, ఆడ రాడాడికి అని కొడతారుగా ఇట్లా ఏ ఏదేదో ఉంటే డైలాగులు బ్యాచ్లు బ్యాచ్లు గ్రూపులు గ్రూపులు అంటే గొడవలు అవుతూ ఉంటాయి.
అవునన్నా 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 అవునన్నా
అట్లాంటి బ్యాచ్ అంటే నువ్వు చెప్తున్నట్లు కూడా కొంతమంది ఏంటి లైఫ్ ఏంది ఇప్పటివరకు నువ్వు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నీ ఫ్యాన్స్కి నువ్వేం చెప్పాలి నా E nine six T V interview త్రూగా?
అవునన్నా ఎవరి పనాలు చూసుకొని తిని ఇంట్లో మమ్మీ వాళ్ళని డాడీ వాళ్ళని చూసుకొని ఉంటే మంచిదన్న. వద్దు మాతోని కాదు ఇట్లా మమ్మీ వాళ్ళు నాకు ఫ్యామిలీకి ఏం వద్దంటారా, బరాబర్ బయటికి దిగురి, గొడవలు చేసుకుంటారా, ఇంటికి పూట ఫోన్లు చేయకుండా బయట ఉంటారా, పిఎస్లు తిరుగుతారా, జైలు తిరుగుతారా, అవి చేసుకున్నాక మీ లైఫ్ ఏమైతే తర్వాత చూసుకోరు. నా లైఫ్ వరకు నేను చెప్తున్నా, జైలు చూసినా కాబట్టి హాస్పిటల్ చూసినా, జైలు చూసినా, బయట సమాజం కూడా చూస్తున్నా ప్రజెంట్ ఇప్పటికి కూడా నేను బతుకుతున్నట్టు వేరే పర్సన్ నాతో పాటు నా నా ఫ్రెండ్ కూడా బతకలేడు అన్నమాట. అట్లా వాడు అట్లా ఫేస్ చేస్తుండు మళ్ళీ ఇప్పటికి కూడా వాడు ఇంటర్లో ఇప్పటికి చెప్తే కూడా ఏ లేదు మమ్మీ కూడా ఏంది రాబాయ్ లైట్ రాబాయ్ గిట్లా మాట్లాడతారు.
ఎవరి కోసం ఏమైనా కోసుకున్నావు చెయ్యి
లేదన్న అసలు అలవాటు లేవు మనకి,
లేదా ఏదన్నా ఎక్స్ప్రెస్ చేయడమే?
లేదన్న.